అధికారులకు రైతులకు మధ్య వాగ్వాదం జరిగింది. మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది సంతలో తనిఖీలు నిర్వహించారు. పశు విక్రయాలు చట్టపరంగా జరగాలని మున్సిపల్ అధికారులు రైతులకు సూచించారు. దీంతో సంతలో మున్సిపల్ అధికారులకు రైతులకు మధ్య వాగ్వాదం జరిగింది. మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మార్కెట్ నుండి బయటకు పంపించారు. ముందస్తు సమాచారం లేకుండా పశువుల విక్రయాలు నిలిపివేయడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎద్దు, దున్న అవిటికైతే నేను ఒప్పుకుంటాను. ఆవు, గేదె, పాలిచ్చే గేదె, ఒక సంవత్సరం లోపల ఉన్న దున్న అక్కడ క్లియర్గా రాసాం బోర్డులో. అవిటికి స్లాటరింగ్ చేసేదానికి మేము ఒప్పుకోము. పట్టణంలో ఎక్కడ కానీ Pithapuram పట్టణంలో 40 కిలోమీటర్ల చదరపడుగులో ఎక్కడ బయట ఈ గోవధ జడుగు రాదు. ఎక్కడ నేను లైసెన్స్ ఇవ్వలేదు ఎవరికి. దయచేసి అందరూ గమనించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఏ ఒక్కరు కొనుగోలుదారులు కూడా ఆశపడి ఎవరో చెప్తారు ఇక మీదట ఇన్ని రోజులు జరిగింది కదా, రేపటి నుంచి కూడా మళ్ళా సడలిస్తారు అన్న భావన ఇక్కడ ఎక్కడైనా ఉంటే ఈ మాబ్లో దయచేసి ఆ ఆలోచన మానుకోండి. అమ్మడానికి లేదు.
Pithapuram పట్టణంలో పశువుల సంత దగ్గర ప్రతి శనివారం జరిగినట్లుగానే ఈ రోజు కూడా పశువుల విక్రయాలు, క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. గత 5 వారాల నుంచి కూడా ఒక 16 మందిని టీం వేసి ఏ ఆవులు, ఏ గేదెలు, ఏ ఏ ఎనుములు, ఎద్దులు ఏవి అమ్మకం చేయాలి, ఏది అమ్మకం చేయకూడదని సంపూర్ణంగా తెలియజేస్తూ వస్తూ ఉన్నాము. ఈ రోజు కూడా అదే విధంగా చెప్పడం జరుగుతుంది. స్టాఫ్ అందరూ ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ కొనుగోలు చేసినటువన్నీ కూడా వధించి మాంసం విక్రయం చేస్తున్నారని చాలా అభియోగాలు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అమ్మేవారి వారి పేరు, ఫోన్ నెంబరు, ఆధార్ నెంబరు, అలాగే కొనుగోలు చేసే వాళ్ళ పేరు, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, అలాగే వెహికల్, ఏ వెహికల్ ఎక్కడి నుంచి ఎక్కడ.